అవసరం తీరిపోయాక మర్చిపోవడం, అవసరం లేని వాళ్ళు గుర్తుకు రాకపోవడం వైసీపీ నాయకుల సహజ లక్షణం. ఇక ఆ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కోసారి తన సొంత పేరే మర్చిపోతుంటారు. 2024 ఎన్నికల తర్వాత అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో జగన్ ఆయన పేరు మర్చిపోయారు.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను.
జగన్ గజనీ గాథలో ఇదో మచ్చుతునక మాత్రమే. ఒక సభలో ఆయన తన అనుంగు అనుచరుడు, మంత్రివర్గ సహచరుడిగా పనిచేసిన మాజీ మంత్రి జోగి రమేష్ పేరును మర్చిపోయారు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అనే సామెతలా పార్టీ అధినేత జగన్ తన సొంత పేరే మర్చిపోతే, ఆ పార్టీ ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించి ప్రస్తుతం జగన్ కి లెఫ్ట్ రైట్ ఆల్రౌండర్ గా పనిచేస్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి ప్రముఖ ప్రవచనకర్త ఎవరో తెలియదు అన్నట్లు మాట్లాడారు. ఆయనెవరో ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు అంట అని సజ్జల చేసిన కామెంట్స్ మీద సోషల్ మీడియాలో చెడుగుడాడేస్తున్నారు.
ఈరోజు మార్నింగ్ నిన్న చూశాను, కరెక్ట్గా అనిపించింది. ఆయన ఎవరో చాగంటి కోటేశ్వరరావు అనే ఆయన ప్రవచనకర్త ఆయన.
అవసరానికి తగ్గట్టుగా మాట మార్చడం, అవసరం తీరగానే మడమ తిప్పడంలో ముందుండే వైసీపీ నాయకులు మతి మరుపులో గజనీకి ఫస్ట్ కజిన్స్ లా ఉన్నారు అని మీకు అనిపిస్తే అది మీ తప్పు కానే కాదు.